బైబిల్లోని మూడు పుస్తకాలను జ్ఞాన సాహిత్యమని పిలుస్తారు. సామెతలు, ప్రసంగి, యోబు. దేవుడు జ్ఞానవంతుడు, న్యాయశీలుడని సామెతలు బోధించింది.
అవును, ఈ లోకంలో అంతా సాఫీగా జరగాలని దేవుడు ఆదేశించాడు. మంచివారికి బహుమానం, చెడ్డవారికి శిక్ష లభిస్తాయి. అంటే నువ్వు దేనికి అర్హుడవో ఆ ప్రతిఫలం పొందుతావు.
కాని తర్వాత ప్రసంగి ప్రవేశించి ప్రజలు తగిన విధంగా ప్రతిఫలం పొందలేదు అన్నాడు.
నిజమే, ఈ లోకంలో ఏదీ అంత క్రమంగా జరగడం లేదు. అది ఊహింపశక్యం కాకుండా పొగలాగా మనం గ్రహించలేకుండా ఉంది అన్నాడు.
ఇందువలన దేవుడు నిజంగా జ్ఞాని, న్యాయశీలుడేనా అన్న ప్రశ్న వస్తుంది.
అవును, ఈ జ్ఞాన సాహిత్యంలో చివరిదైన యోబు గ్రంథంలో ఈ ప్రశ్నకి జవాబు దొరుకుతుంది.
సరే, ఇక మనం మొదలు పెడదాం.
పరలోకంలో జరిగిన ఒక విచిత్రమైన కథతో యోబు గ్రంథం ప్రారంభమవుతుంది. ఇది పరలోకంలోని ఒక అధికార భవనంలాగా ఉంది. దేవుని కుమారులు అని పిలిచే దేవదూతల్ని దేవుడు కలుసుకుంటున్నాడు. వారు ఆయన ముందు తమ రిపోర్టులు చదువుతున్నారు.
దేవుడు యోబు గురించి ప్రస్తావించి అతడు నీతిమంతుడు, మంచివాడు అని చెప్పాడు.
అప్పుడు ఆ దేవదూతల్లో నుండి హెబ్రీ భాషలో సాతాను అని పిలువబడే ఒకడు ముందుకు వచ్చాడు.
సాతానా? ఎవరతను?
నిజానికి ఇది ఒక బిరుదు లాంటిది. దీని అర్థం వ్యతిరేకించేవాడు అని. అక్కడున్న దూతలందరిలో ఈ ఒక్కడే దేవుని అధికారాన్ని ప్రశ్నించేవాడు. అతడన్నాడు, యోబు నిజంగా దేవుని ప్రేమిస్తుండకపోవచ్చు. దేవుడు అన్నీ ఇచ్చాడు కాబట్టి అతడు మంచిగా జీవిస్తున్నాడు. దేవుడు గనుక యోబుకి ఇచ్చిన సమస్తాన్ని తీసేస్తే అప్పుడు అతని నిజ స్వరూపం బయటపడుతుంది.
అంటే యోబు తనకు అవసరమైన విధంగా నటిస్తున్నాడనా?
అవును, యోబు కావలసింది పొందడం కోసమే లోబడుతున్నాడని అతని ఆరోపణ.
సరే, దేవుడు దానికి ఒప్పుకొని సాతాను యోబుకు శ్రమలు పెట్టేలా అనుమతిచ్చాడు.
యోబు తన వారినందరినీ, తనకు చెందిన సమస్తాన్ని పోగొట్టుకున్నాడు. ఎంత ఘోరం! అంత కష్టం పొందడానికి కారణమేమీ లేదు. గుర్తుందా? దేవుడే ఆ విషయం చెప్పాడు.
గొప్ప సంగతేంటంటే ఇంత కష్టంలో కూడా యోబు దేవుణ్ణి ఇంకా స్తుతిస్తూనే ఉన్నాడు.
మొదటి రెండు అధ్యాయాల్లో ఈ విషయం మనం చూస్తాం. అయితే మూడవ అధ్యాయం వచ్చేసరికి అతడు కొంచెం బాధపడుతున్నట్టు కనిపిస్తుంది. తనకు కలిగిన విపత్తును వర్ణిస్తూ అతడు అతని బాధని వ్యక్తపరిచాడు. అది తాను జన్మించిన రోజు మీద ఒక సుదీర్ఘమైన శాపం.
తరువాత అతనికి సహాయం చేస్తామని కొందరు స్నేహితులొచ్చారు. వారతనితో, యోబు, నీకింత కష్టం రావడానికి నీవేదో గొప్ప పాపం చేసుంటావు. అయినా దేవుడు న్యాయశీలుడని, ఆయన ఈ లోకాన్ని న్యాయంగా నిష్పక్షపాతంగా ఏలుతున్నాడని మనకు తెలుసు కదా. కాబట్టి నీకు తగిన ప్రతిఫలమే లభిస్తున్నట్టుంది.
తర్వాతి ముప్పై నాలుగు అధ్యాయాల్లో యోబు అతని స్నేహితులు ముందుకి వెనక్కి చాలా విషయాలు మాట్లాడారు. దేవుడు అతని మీదికి అంత కష్టాన్ని ఎందుకు పంపాడో వారు ఊహాగానాలు చేస్తూ ఉన్నారు. యోబు చేసిన పాపాల జాబితా ఒకటి తయారు చేశారు కూడా. అయితే ప్రతి ఒక్క ఆరోపణకి యోబు తనను తాను సమర్థించుకున్నాడు.
యోబు నిరపరాధా?
అవును, అదే సమయంలో అతడు అనేక భావోద్రేకాల్లో కొట్టుకులాడాడు. దేవుడు జ్ఞానవంతుడని, న్యాయశీలుడని అతడు గట్టిగా నమ్మాడు.
కాని కొన్నిసార్లు మాత్రం దేవుని మంచితనాన్ని అనుమానించాడు.
ఒక్కసారి దేవుడు నిర్లక్ష్యంగా, పక్షపాతంగా, అన్యాయంగా ఉన్నాడని ఆరోపించాడు. వారి వాదన ముగింపులో దేవుడే వచ్చి తనకు జవాబు చెప్పాలని అతడు వాదించాడు. దేవుడు వచ్చాడు కూడా. ఒక గొప్ప తుఫాన్లో మేఘంలా ఆయన వచ్చాడు.
అయితే దేవుడు యోబుకు నేరుగా జవాబు చెప్పలేదు. సాతానుతో తన సంభాషణ గురించి కూడా అతనికి చెప్పలేదు.
అవును, చాలా విభిన్నమైన పని ఒకటి చేశాడు. యోబుకి ఈ విశ్వమంతటిని చూపించాడు. ఈ లోకం ఎంత గంభీరమైందో అతనికి కనపరిచాడు. కనీసం ఒక్క రోజైనా అతడు ఈ లోకాన్ని నడిపించగలడా, దాన్ని అర్థం చేసుకోగలడా అని అడిగాడు. ఈ లోకం ఎంత విశాలమైందో, ప్రతిరోజు మనం చూసే ఎన్నో విషయాలను ఏ విధంగా గ్రహించలేమో ఆయన వివరించాడు. దేవునికి మాత్రం వాటి గురించి పూర్తిగా తెలుసు. మనం ఎన్నటికీ కనీసం ఊహించలేని, చూడలేని విధంగా ఆయన ఈ విశ్వం అందం గురించి, దాని నిర్వహణ గురించి పట్టించుకుంటాడు.
చివరిగా దేవుడు యోబుకి రెండు మహాద్భుతమైన జంతువులను చూపించి అవి ఎంత గొప్పవో వర్ణించాడు.
అవును, అవి చాలా ప్రమాదకరమైనవి. అసలు అవి ఏమాత్రం ఆలోచించకుండా చిటికెలో నిన్ను చంపేస్తాయి. కానీ అవి దుర్మార్గమైనవేవి కావని దేవుడు చెప్పాడు. నిజానికి అవి ఈ మంచి లోకంలో ఒక భాగం.
అంటే ఇదే దేవుడు తనను సమర్థించుకున్న విధానం. విచిత్రంగా ఉంది. మరి ఇదంతా దేని గురించి?
నాకేమనిపిస్తుందంటే యోబు దృష్టిలో దేవుడు న్యాయవంతుడు కానట్టుగా ఉన్నాడు. అయితే దేవుని దృక్పథం మన ఊహకందనంత విశాలమైంది. ఆయన నిర్ణయాలు తీసుకునేప్పుడు అత్యంత సంక్లిష్టమైన ఈ విశ్వాన్ని దృష్టిలో పెట్టుకుంటాడు. అదే దేవుని జ్ఞానం అంటే.
కాబట్టి యోబు దేవుణ్ణి నిలదీసి అడగడం చాలా అవివేకం.
అతడు ఎంతగా కోరుకున్నా ఈ సంక్లిష్టతని అర్థం చేసుకోలేకపోయాడు.
ఇంతకీ ఇదంతా మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది?
యోబు అతి దీనుడిగా మారిపోయాడు. తన కష్టాలు ఎందుకు వచ్చాయో అతడెన్నటికీ గ్రహించలేదు. అయితే దానివలన అతడు ప్రశాంతంగా దేవుని భయంలో జీవించగలిగాడు.
ఇంతటితో ఈ గ్రంథం పూర్తి కాలేదు. దేవుడు యోబుకి అతడు కోల్పోయిన దానంతటికీ రెట్టింపును అనుగ్రహించాడు. చాలా ఆశ్చర్యం. అతనికి ఇదొక బహుమానమా? శభాష్ యోబు, నీకు అభినందనలు, ఈ పరీక్షలు నువ్వు పాస్ అయ్యావు అని దేవుడు చెబుతున్నట్టా?
అలా కాదు. ఈ గ్రంథంలో యోబు తన సమస్తాన్ని పోగొట్టుకోవడం అతని పైకి వచ్చిన శిక్ష కాదు, తిరిగి పొందిందంతా బహుమానమూ కాదు.
మరి దీనికి కారణమేంటి?
ఎందుకంటే దేవుడు తన జ్ఞానం చొప్పున యోబుకి ఒక బహుమానం ఇవ్వాలనుకున్నాడు. ఎందుకో తెలియదు గాని ఇప్పుడు మాత్రం యోబు తన జీవితంలో మంచి చెడు ఏది ఎదురైనా దేవుని జ్ఞానాన్ని సంపూర్ణంగా నమ్మగలడు.
ఇది యోబు గ్రంథం జ్ఞాన సాహిత్య గ్రంథాల్లో చివరిది.
బైబిల్లో ఈ జ్ఞాన సాహిత్యం చాలా అద్భుతం కదూ. మంచి జీవితం గురించి ఒక్కొక్కటి ఒక్కొక్క దృక్పథం వెల్లడి చేసింది. నువ్వు జ్ఞానయుక్తంగా దేవుని భయంలో జీవించాలంటే ఈ మూడు గ్రంథాల్ని కలిపి ధ్యానించాలి.